విషయాలన్నింటిలో కానీ దేనిలోనైనా కానీ నేను అసలు ఊరిని టెన్షన్ పడిపోతాను, కంగారు పడిపోతాను. ఏ విషయం కొన్ని కొన్ని విషయాలు నాకు తెలియనిది. ఈ సమయంలో నేను 15, 16 లేకపోతే 20 టాబ్లెట్లు కూడా వేసిన రోజులు ఉన్నాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు కాదు, కొన్ని సంవత్సరాలు వేసేలా వేసి ఏంటి ప్రభా ప్రతిరోజు నేను ఇలా వేస్తున్నాను, నా జీవితం ఏంటి? వేసినా కానీ నాకు ఆరోగ్యం బాగుండేది కాదు. ఇంకా ఇంకా బలహీనరాలు అయ్యాయి కానీ బలం తెచ్చుకోలేను. దేవుడిచ్చిన బలాన్ని బట్టి ఇప్పుడు ఒక 4 షుగర్కిను థైరాయిడ్కి మాత్రమే ట్యాబ్లెట్లు వాడుతున్నాను, ఇంకా దేనికి వాడతలే. దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. నేను డ్యూటీకి వెళ్ళటానికి కూడా దేవుడు నాకు శక్తిని ఇచ్చాడు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
మా వ్యాపారం రేపు మూతపడిపోద్ది అనగా ఈరోజు దేవుడు నాకు మరణాన్ని చూపించాడు. కానీ నా భర్త మరణాన్ని తప్పించి ఆ వ్యాపారం పోలాగా చేశాడు.
ఆమేన్. హల్లెలూయా.
అనేకమైన పరిస్థితులు, భయం, ఆందోళన, ఎటు నుంచి ఏం జరుగుద్దో అని కృంగిపోతున్నప్పుడు ఏ పరిస్థితిలో కూడా దేవుడు విడిచిపెట్టలేదు. విశ్వాసాన్ని ఇచ్చాడు, ధైర్యాన్ని ఇచ్చాడు, నిబ్బరంగా బ్రతకటానికి దేవుడు శక్తినిచ్చాడు. ఏం జరిగిద్దో, డ్యూటీకి వెళ్తున్నాం కానీ ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాడు. మమ్మీ వాళ్ళైతే అమ్మ ఈ పరిస్థితి చూస్తే అసలు ఈ సంఘ ప్రార్థన కానీ బ్రదర్ గారు చేసిన ప్రార్థన వల్ల చౌదరి బాబు బ్రతికాడు, లేకపోతే బ్రతకడం. చిన్న విషయానికి చనిపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. నేను చూశాను చాలా సిచ్యువేషన్లు, ఏది కొంచెం చిన్న జరిగినాయే కొన్ని కొన్ని చిన్నదే కానీ అది చనిపోయిన వాళ్ళు చాలామందిని చూశాను. కానీ దేవుడైతే చౌదరి బాబుని బ్రతికించాడంటే కేవలం సంఘ ప్రార్థన, సేవకులు చేసిన ప్రార్థనేనండి బ్రతికించాడు. మరి అంతకన్నా ఎక్కువగా అంత క్రితం ఎలా బ్రతికామంటే టెన్షన్, ఆందోళన, భయం, ఏం జరుగుతుందో తెలియదు, ఏ రోజు ఎలా జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఎలా ఏం జరుగుతుందో తెలియదు. కానీ దేవుడు ఈ 2 సంవత్సరాల నుంచి దేవుడు మనస్ఫూర్తిగా బ్రతకటానికి, దేవుని సన్నిధిలో గడపడానికి సమయం ఇచ్చాడు, నిలవటానికి అవకాశం ఇచ్చాడు. మరణం ఇన్ని జరిగినా నువ్వు ఆ దేవుణ్ణి వదిలిపెడతలేదు. మరలా మళ్ళీ నాతో సాతాను మాట్లాడింది, ఇన్ని జరిగినా కానీ ఆ దేవుణ్ణి నువ్వు విడిచిపెడతలేదు, మరలా నీ బలాన్ని నేను తీసుకెళ్ళిపోతున్నానని చెప్పి. అసలు ఆ రోజంతా టెన్షన్, భయం. బ్రదర్కి చెప్పి ఇలా జరిగిందంటే, అమ్మ జరిగిందే మరణం, దాన్ని తప్పించేశాడు దేవుడు, ఇంకా వడం ఆయన వశం కాదు, నీ దేవుడు నీ పక్షాన ఉన్నాడు, నీ కార్యం జరిగిస్తాడు, నువ్వు ఏ విషయంలో భయపడద్దు. ఒక్కొక్క రోజు చాలా భయంతో ఆందోళనతో సన్నిధికి వచ్చినప్పుడు వాక్యంతో దేవుడు నాతో మాట్లాడేవాడు, ధైర్యం తెచ్చుకునేదాన్ని.
పిల్లల జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు. కొన్ని సంవత్సరాలు ఆగిపోయినా కానీ అట్లా కాలేజీకి వెళ్ళటానికి యెహోవా ముసలివాడైనా వృద్ధుడైనా కానీ ఆయనకి చేయదలసిన ఎన్నో అనేకమైనవి ఉన్నవని చెప్పినట్లుగా అప్పుడు మాట్లాడినప్పుడు చిట్టల్లి పండు ఇద్దరు కాలేజీకి వెళ్ళారు. శూన్యంలో నుండి దేవుడు మమ్మల్ని బ్రతికించాడు. ఎలా బ్రతకాలో తెలియని వారు అసలు బ్రతుకు మాకు మరణమే కానీ మా జీవితంలో బ్రతుకు అనేది లేదు. కానీ దేవుడు మాకు ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, మా కుటుంబాన్ని సమాధానం ఇచ్చాడు, నెమ్మదినిచ్చాడు. ఈ సంవత్సరంలో బ్రతుకున్నామంటే కేవలం దేవుని కృప. ఇదంతా మీరు చేసిన ప్రార్థన, తల్లిదండ్రులు చేసిన ప్రార్థన, దైవ సేవకులు చేసిన ప్రార్థనను బట్టి మేము బ్రతకగలుగుతున్నాం. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించిన.